గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో హిడెన్ కెమెరాస్ సంబంధించిన నేను కూడా మీడియా ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానీ చూసి తెలుసుకోవడం జరిగింది. ఇమీడియట్గా అదే రోజు సాయంత్రము గుడ్లవల్లేరు హాస్టల్ని విజిట్ చేశాను. ఆ విద్యార్థినీలతో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. అక్కడ వాష్రూమ్స్ అన్నీ కూడా తిరిగి చూడడం జరిగింది. అదే కాకుండా నేను అక్కడే ఆ పిల్లలందరితో మాట్లాడడం కాకుండా ఆ స్టాఫ్తో కూడా మాట్లాడాను. అనేకమైనటువంటి అనుమానాలకు తావించే విధంగా ఆ సంఘటన ఉంది అన్నదానికి మహిళా కమిషన్ దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. సో పిల్లలు అందరూ కూడా 2 షవర్స్ తీసుకువెళ్ళే ఫొటోస్ని కూడా మాకు షేర్ చేశారు. 2 షవర్స్ మాత్రమే ఒక ఇద్దరు మహిళా కానిస్టేబుల్స్ తీసుకెళ్లే ఫొటోస్ మాకు షేర్ చేశారు. దాని మీద కూడా మేము గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి నోటీసులు ఇష్యూ చేశాము. అయితే ఒక్కరు ప్రిన్సిపల్ ఒక్కరు మాత్రమే వచ్చారు, ఇద్దరు వార్డెన్స్ సిక్ అయి ఉన్నారని చెప్పారు. అది కాకోకుండా మేము ఇద్దరు ముగ్గురు వార్డెన్స్కి ఇంకా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్స్గా ఉన్న ఇంకొక ఇద్దరికి కూడా నోటీసులు సర్వ్ చేశాము. ఈ నెల 25వ తేదీ మళ్ళీ మరొకసారి విచారణకు ఆదేశించాము. ఖచ్చితంగా ఒకటి, ఎక్కడైనా ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలు చేస్తున్న వారి ఎదుటనే ఏదైనా నిర్ధారించే అవకాశం ఉండాలి. అలాంటి పని చేయాలి. అలాంటిది జరగకుండా విద్యార్థినులందరూ బయట ప్రొటెస్ట్ చేసే సమయంలో ఏదైతే పవర్ కూడా ఆఫ్ చేసి మరి ఏదైతే డిటెక్టర్తో ఏదైతే మరి హిడెన్ కెమెరాస్ కోసం సెర్చ్ చేశారో దాని మీద కూడా మహిళా కమిషన్కు అనుమానాలు ఉన్నాయి. అంతేకాకుండా 2 షవర్స్ను మాత్రమే తీసుకెళ్లడం వెనుక కూడా అనుమానాలు ఉన్నాయి. ఇవన్నీ కాకోకుండా వార్డెన్ ఏదైతే స్టూడెంట్స్ని బెదిరింపులకు పాల్పడిందో, మీరు ఏదైనా సరే ఎక్కువ చేస్తే మీ సర్టిఫికెట్స్ లేకుండా ఇవ్వకుండా బయటికి పంపిస్తామన్న బెదిరింపులకు కూడా రేపు ఉదయం కల్లా ఇది అబద్ధం అయిపోతుంది, అవ్వాలి కూడా అన్న బెదిరింపులు ఇవన్నీ మా నోటీసులో ఉన్నాయి. తప్పకుండా వీటన్నింటికీ సమాధానం ఇవ్వాలి. ఎందుకు ఇలాంటి బెదిరింపులకు పాల్పడుతున్నారు? ఎందుకు ఇలాంటి గతంలో ఒక ఇద్దరు విద్యార్థినీల మీద, ఇద్దరు విద్యార్థుల మీద అలాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు వాళ్ళను సస్పెండ్ చేసి ఇంటికి పంపించకుండా ఇంతమంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడేలా ఎందుకు ప్రవర్తించారు యాజమాన్యం అన్న విధంగా మేము నోటీసులు ఇచ్చి వాళ్ళను ప్రశ్నించాము. కొంతమందిని, ఇంకా కొంతమందిని ప్రశ్నించాల్సింది ఉంది. వారి నుంచి పూర్తి నివేదిక వచ్చిన తర్వాత తప్పకుండా ప్రెస్ మీట్ పెడతాం. ఖచ్చితంగా ఆ ఎంక్వైరీలో ఏవైతే మేము తీసుకున్నామో వాటన్నింటినీ పెట్టడమే కాకుండా ప్రభుత్వానికి కూడా ఆల్రెడీ ఒక నివేదికను మేము విజిట్ చేసిన నివేదికను ప్రభుత్వానికి పంపించాము. అదేవిధంగా డీజీపీ గారికి కూడా పంపించాము. మరి మరొకసారి ఈ ఎంక్వైరీ కూడా పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి అదేవిధంగా గౌరవ కోర్టుకు కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డల కోసం రాష్ట్ర మహిళా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర మహిళా కమిషన్కు ఒక యాక్ట్ ఉంది. ఇతర రాష్ట్రాలలోని విషయాలలో మేము జోక్యం చేసుకోం. ఇంకొకటి ఏంటంటే కాదంబరి విషయంలో ఏదైతే బాలీవుడ్ నటి కాదంబరి విషయంలో జరిగిన సంఘటనలో అనేక రకాలైనటువంటి కథనాలు వస్తున్నాయి. ఇలా అంటే చదువుకోని వాళ్ళు మారుమూల ప్రాంతాల నుంచి కూడా ఈరోజు మహిళా కమిషన్ ఆశ్రయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కడైనా అలసత్వం జరిగినా, అధికారుల దగ్గర అలసత్వం జరిగినా ఇమీడియట్గా వారి హక్కులు ఉన్నాయి, వారి హక్కులను కాపాడుకోవాలి, వారి హక్కుల కోసం పని మేము వస్తాము, మాకు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని నిలదీస్తున్నారు మహిళలు. సో అలాంటి సమయంలో ఒక చదువుకున్న అత్యంత ఉన్నతమైన చదువు చదువుకున్న బాలీవుడ్ నటి ఎందుకు ఆ రాష్ట్ర మహిళా కమిషన్ ఆశ్రయించలేదు? విజయవాడకు వచ్చిన బాలీవుడ్ నటికి మహిళా కమిషన్ ఉంది తెలీదా? బాలీవుడ్ నటి ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్ విజయవాడకు వచ్చింది. విజయవాడకు వచ్చి అనేక మందిని కలిసింది. మరి మహిళా కమిషన్ను కలవాలని ఎవరు సలహా ఇవ్వలేదా? లేకపోతే మహిళా కమిషన్ ఉందని కూడా తెలుసు కదా బాలీవుడ్ నటికి, మహిళా కమిషన్ ఎందుకు ఆశ్రయించలేదు?
అంటే కొన్ని సందర్భాలు మీరు సుమోటోగా కూడా తీసుకుంటున్నారు కదా సంఘటనలు, ఎందుకు తీసుకోలేకపోయారు మీరు?
సుమోటోగా నేను అదే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మహిళలకు నేను సుమోటోగా స్వీకరిస్తా. అది ఏ ప్రాంతమైనా ఏ రాజకీయ పార్టీలైనా నేను సుమోటోగా స్వీకరించేదానికి మహిళా కమిషన్
అంటే ఆమె సాటి మహిళ కాదంటారా? సాటి మహిళగా సుమోటోగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటున్నాను.
నేను చెప్తున్నా, ముంబైకి చెందిన మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన మహిళ మీద నేను సుమోటోగా తీసుకోలేను. ఈ రాష్ట్ర మహిళలైతే నేను సుమోటోగా తీసుకోవడానికి సిద్ధంగా. నా యాక్ట్ ఉంది, నేను యాక్ట్ ప్రకారం పనిచేస్తున్నా. నాకేదైతే నాకు చట్టం ఉందో, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చట్టం ఉందో, ఆ చట్టబద్ధంగానే నేను పనిచేస్తున్నా. చట్టాన్ని మీరి పనిచేయడానికి నాకు కూడా హక్కు లేదు. Thank you.